రాబోయే ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యే కోన రఘుపతికి వైసీపీ అధిష్టానం ticket ఇస్తే zptc సభ్యురాలు గోవా తోటి సురేఖ రాజీనామా చేస్తానని డిమాండ్ చేస్తున్నారు. దళితురాలైన తనను ఎమ్మెల్యే Kona Raghupati గతంలో ఎన్నోసార్లు అవమానించారని ఆమె ఆరోపించారు. దళితులను కించపరిచే విధంగా ఆయన ఎన్నోసార్లు మాట్లాడారని సురేఖ విమర్శించారు. అవినీతితో అధికారంలోకి వచ్చారని అన్నారు. అభివృద్ధి అంటూ ప్రజలను మభ్యపెట్టారని ఆరోపించారు. ఇప్పటికైనా అధిష్టానం ticket విషయంలో రెడ్లకు కేటాయించారని సురేఖ అన్నారు. లేకుంటే మూకుమ్మడి రాజీనామాలు చేస్తామని గోవాతోటి సురేఖ హెచ్చరించారు.
ఈ నియోజకవర్గంలో అన్ని సామాజిక వర్గాల్లో రఘుపతి గారి గురించి చాలా అసంతృప్తి ఉంది. రెడ్డి సామాజిక వర్గం, అలాగే ఎస్సీ సామాజిక వర్గం, అన్ని అందరి ప్రజల్లో ఆయన గురించి అసంతృప్తి ఉంది. ఇప్పుడు ఆయన గనక సీట్ ఇస్తే చాలా మంది టీడీపీకి వలస వెళ్ళిపోతారని, ఆ రెడ్డి సామాజిక వర్గంలో సీట్ ఇస్తే ఖచ్చితంగా వైసీపీ ఈ నియోజకవర్గంలో గెలిచిద్దని మా నమ్మకం. ఈ నియోజకవర్గంలో అన్ని సామాజిక వర్గాల్లో రఘుపతి గారి గురించి చాలా అసంతృప్తి ఉంది. రెడ్డి సామాజిక వర్గం, అలాగే ఎస్సీ సామాజిక వర్గం, అన్ని అందరి ప్రజల్లో ఆయన గురించి అసంతృప్తి ఉంది. ఇప్పుడు ఆయన గనక సీట్ ఇస్తే చాలా మంది టీడీపీకి వలస వెళ్ళిపోతారని, ఆ రెడ్డి సామాజిక వర్గంలో సీట్ ఇస్తే ఖచ్చితంగా.